హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో గత ప్రభుత్వం ఇచ్చిన రైతు బంధు దానికి సంబంధించి రైతు భరోసాగా మార్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి సంబంధించిన నిధుల లబ్ధిదారుల ఖాతాలో జమ చేసే విధానంపై కసరత్తు మొదలుపెట్టి ముహూర్తాన్ని కూడా ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రతి రైతు ఖాతాలో 7,500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడత కింద 1 ఎకరం భూమి కలిగిన వారికి విడుదల చేయబోతుంది. అలాగే 10 ఎకరాల వరకు ఎప్పుడు రానున్నాయి అనే పూర్తి స్థాయి సమాచారాన్ని ఈ వీడియో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రైతుల కనుపండగని కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది అని అయితే చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే మరొక ఉత్సాహాన్ని రైతులో నెలకొల్పడానికి రైతు భరోసా పేరుతో 7,500 రూపాయలను ఆగస్టు మొదటి వారంలోనే మొదటి విడత కింద దాదాపుగా ప్రతి రైతు ఖాతాలలో 7,500 పడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారితో ఒక ప్రత్యేక సభను క్రియేట్ చేసి ఈ డబ్బుల విడుదలకి శ్రీకారం చుట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు టీఆర్ఎస్ ప్రభుత్వం 5,000 రూపాయలతో రైతు బంధు ఇచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అదే రైతు బంధు పేరును రైతు భరోసాగా మారుస్తూ 7,500 రూపాయలు కేటాయిస్తామని చెప్పేసి ఎన్నికల హామీలో చెప్పిన నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి వరంగల్ డిక్లరేషన్ పేరుతో తెలంగాణ రాష్ట్రంలో నిన్న 18వ తారీఖు నాడు 1,00,000 వరకు ఉన్న రుణాల మాఫీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండో విడత కారణంగా రెండో విడత జూలై చివరి వరకు చేయాలనుకుంటుంది. ఈ రెండో విడత పూర్తయిన అనంతరమే తెలంగాణ రాష్ట్రంలో జూలై 30 లేదా 31 వరంగల్లో రాహుల్ గాంధీ గారి ఆహ్వానంతో మరో కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి రైతు బంధుని రైతు భరోసాగా పేరు మార్చుతూ మొదటి విడతలో 1 ఎకరం నుండి దాదాపుగా 5 ఎకరాల వరకు 7,000 రూపాయల చొప్పున 7,500 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరికొన్ని రోజులలో ఇది ఒక గుడ్ న్యూస్ కూడా రైతులకు అందబోతుంది. కాబట్టి మీకు ఎన్ని ఎకరాల పొలం కలిగి ఉన్నది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే రైతు రుణమాఫీ మీకు వచ్చిందా రాలేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఏమైనా అఫీషియల్ లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తెలియజేస్తూ ఉంటాను. మీరు మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.